నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
గత వారం నుంచి వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి. ఆ వర్షాలకు మరియు రాత్రి భారీ వర్షం పడ్డది. ఈ భారీ వర్షానికి పదిహేడవ వార్డు మరియు ఇరవై వార్డు కంబైన్డ్గా ఇప్పుడు మా మున్సిపల్ చైర్మన్గా కోనేటి పుష్పలత గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మా గల్లీ యువకులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్, రెండు వార్డులలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే కూలిపోయిన ఇండ్లను పర్యటిస్తూ మరి వారికి చేదోడు వాదోడుగా వారు స్వతహాగా కొద్దిగా ఇంటి సామాను, ఇంటికి సంబంధించిన వంట సామాను మరి బియ్యం కూడా ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోలు మూడిండ్లు ప్రస్తుతానికి ఇక్కడ శాంతినగర్ లోపల కూలిపోయినాయి కాబట్టి వారికి స్వతహాగా వాళ్ళు సహాయం చేస్తున్నారు. మరియు ఇవి ఇలా ఈ యొక్క ఇండ్ల నిర్మాణం కోసం కూడా కలెక్టర్ గారికి మరియు రెఫర్ చేయాల్సిందిగా మున్సిపల్ చైర్మన్ గారిని కోరుతున్నాము వార్డు ప్రజల తరఫున. కాబట్టి ఈ ఇండ్లను మొత్తం పరిశీలన చేయడం జరుగుతుంది. మరియు డ్రైనేజ్ కూడా తొందరనే సుమారు ఒక పది లక్షలు ఇరవై వార్డుకు ఇరవై పదిహేడు వార్డు కలిపి వచ్చినాయి కంబైన్డ్. కానీ ఈ డబ్బులు మా సరిపోవు, ఎందుకంటే పాత బార్ల పెద్ద పెద్ద సగం నీళ్ళు మొత్తం ఇక్కడికే వస్తాయి, ఈ ఏరియాలోనే వస్తాయి. కాబట్టి అడిషనల్ డబ్బులు ఏమైనా కలెక్టర్ ద్వారా తీసుకొచ్చి చేయాల్సిందిగా నేను మున్సిపల్ చైర్మన్ గారిని కోరుతున్నాను.
ఏడోకి ఇంకేమేడు
ఏడవకు, ఇది వండుకొని తిను, సరేనా?
ఏడవకు ఏడవకు. ఆ పెన్షన్ అది కూడా చేపిస్తామని చెప్తుంది మేడం.
మంచిగా ఉండు, ఇంట్లో ఉండకు నువ్వు. ఈరోజు
పెన్షన్ కూడా చేపిస్తారు.
నువ్వు ఇంట్లో ఇంట్లో వండుకోకమ్మా, నువ్వు వాడు పోయి వండుకో మీ బిడ్డ.
పెన్షన్ కూడా చేపిస్తా నేను
కోడలు ఇప్పుడు తీసుకోవస్తుంది అది
నీకు. పెన్షన్ కూడా నేను చేపిస్తా.
ఎంత ఎటువంటి బిడ్డ ఉంది ఇట్లా ఇల్లు పడిపోతే నాలుగైదు నిమిషాలు పెట్టుకోకుండా.
ఇప్పటివరకు పెన్షన్ వస్తలేదు కదా, అదే పెన్షన్ కూడా చేపిస్తాను.
ఆమె ఏం బిడ్డనే మరి.
వీళ్ళు ఎవరున్నారో ఒకసారి చూపిస్తే బాగుంటుంది. వాళ్ళు ఎవరో బాధ్యత అనేది తీసుకోవాలి కదా వాళ్ళు కూడా.
పండుకొని గింత గుర్తే గింత ఒక్క గుర్తే గిట్లా ఎవరన్నా కట్టిన
నీకు వేసేస్తాం, కట్టేస్తాం. ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసినావా నువ్వు?
ఇందిరా ముందట చేసిన
చేసినావా?
ఈమె క్లోజింగ్ లెటర్ క్లోజింగ్ లెటర్ కూడా వస్తుంది
వచ్చి వచ్చింది, రన్నింగ్ ఉంది,
ప్రొసీడింగ్ వచ్చిందా నీకు?
మేడం ఇప్పుడు.
రన్నింగ్ ఉంది.
రాలేదు ఇంకా, వస్తుంది.
ఇల్లే వచ్చిండ్రు.
వస్తాం, మేము కట్టిపిస్తాం, సరేనా?
వేసి
చేస్తాము.
ఓన్లీ నీళ్లు పట్టడానికి రమ్మంటున్నాం. ఇల్లు కట్టడానికి రెడీగా ఉన్నాం, నీళ్లు పట్టడానికి రావాలి కదా.
ఎంఆర్ఓ గారు కూడా వచ్చి ఇల్లు పరిశీలిస్తారు, ఐదు వేల రూపాయలు ఇస్తారు.
ఫోన్ చేస్తే వస్తలేరు నేనా.
ఎంఆర్ ఇగో ఎంఆర్ఓ సార్ కూడా ఫోన్ చేసి చెప్పినాము, వస్తారు ఇక్కడికి, సరేనా? ఏడవకు ఏడవకు
ఏడవకు,
ఏడవకు ఏడవకు.
దానా
నువ్వు నయం, నువ్వు నన్ను గుర్తుపడుతున్నావు.
చేసాం చేసాం, ధైర్యంగా ఉండు, ఏం కాదు, ఇల్లు కట్టిస్తాము.
ధైర్యంగా ఉండు, ఏం కాదు, నువ్వేం టెన్షన్ పడకు.
ఎక్కువనే పెట్టుకొని వండుకొని వారం పది రోజులు మంచిగా.
అమ్మా మీ అల్లుడు ఉండే కదా, మీ అల్లుడిని ఒకసారి రామను.
సార్ రామంటున్నాం, నీళ్ళ నుంచి
ఆల్రెడీ నీకు సార్ క్లోజింగ్ లెటర్ కూడా వస్తుంది, ఇంతట్లా కట్టిస్తాం కదా.
మేము మాట్లాడతాం, మీ అల్లుని దగ్గర మేము మాట్లాడతాం.
ఆయనకే వస్తుంది కదా ఇల్లు.
మీ అల్లుని రమ్మను.
ఆమె ఆమె ఉంటుంది, ఆమె ఉంటుంది.
రాత్రి గుంజుకోపోయిండు ఓనర్లు పట్టుకొని చచ్చిపోతే దాన్ని తోలుకుపోయి ఇంట్లో వండి పెట్టుకున్నాడు అమ్మ. ఆ రాత్రి ఎవరు కొడుకు పక్కింటి అయిపోతుంది నాకు కానీ ఎవరు లేరు.
సరే సరే, దీంట్లో వండుకో, మళ్ళీ వర్షాలు కూలిపోతాయి. ఎక్కడైనా ఉండు. ఎక్కడైనా ఉండు. ఇంట్లో వండుకోకు, వర్షాలు మళ్ళీ రేపు.
ఇది ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి ఉన్నది. దీనికోసం అన్ని పిల్లర్లు గుంతలు తీయడానికే ఇవన్నీ పిల్లర్ గుంతలు తీసుకుని మూడు ట్రాక్టర్లు ఇసుక కూడా ఓపించుకున్నాడు బాబు. రాత్రి వచ్చిన ఫ్లోకు పై భాగం నుంచి పాత భాగం నుంచి వచ్చిన వాటర్ పర్సెంట్ మొత్తాన్ని కూడా ఆ ఇసుక మొత్తం కొట్టుకుపోయింది. మరి పిల్లర్లు తీసినటువంటి గుంతలన్నీ కొట్టుకుపోయింది. పక్కన ఇల్లు ఇదేమో ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి ఉన్నది. ఈ శాంక్షన్ అయిన ఇల్లు కన్స్ట్రక్షన్ కోసం చేస్తుంటే పక్కన ఇల్లు కూడా అది కూడా పడిపోయింది, ఆ గోడ పడిపోయింది. ఇప్పుడు అది కూడా రేకులది ఉంది కాబట్టి గవర్నమెంట్ మన మున్సిపల్ చైర్మన్ గారి తరఫున కోరడం ఏంటంటే ఇది కూడా కలెక్టర్ గారికి రెఫర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. పక్కనున్న ఇల్లు కూడా శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నాము. మరియు దీనికి ఎంఆర్ఓ గారి ద్వారా ఇసుక ఏదైతే మూడు ట్రాక్టర్ల ఇసుక ఏదైతే పోయిందో మొత్తం కంప్లీట్ కొట్టుకుపోయిందో మరి కనీసం ఆ టా స్పెషల్ పర్మిషన్ ఇప్పించి ఆ మూడు ట్రాక్టర్ల ఇసుక మళ్ళీ తెప్పించడానికి కావాల్సిన వాళ్ళు అది ట్రాక్టర్ ఛార్జ్ ఏమంటే వాళ్ళు చెల్లిస్తారు. కానీ ఇసుకకు మాత్రం రేటు తీసుకోకుండా ఆ మూడు ట్రాక్టర్ల ఇసుక ఎంఆర్ఓ గారితో ఇప్పించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ గల్లీ తరఫున పదిహేడో వార్డు నుంచి ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ మరి పదిహేడో వార్డు ప్రజల తరఫున మేము కోరుతున్నాము.
మొత్తం ఏం లేదు, మొత్తం మొత్తం వాటర్
ఈయనకు మూడు మూడు ట్రాక్టర్లు
అమ్మ మొత్తం కలిపితే ఒక ఇరవై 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 ట్రాక్టర్లు ఐదు ట్రాక్టర్లు అందరికి అందరికి చెప్పి అవి ఇప్పించేద్దాం. నీకు అంజి బాబు నువ్వు రాసుకో అమ్మ పేర్లు.
అవి ఇచ్చేసి ఆ మెటీరియల్ ఇందిరమ్మ ఇల్లు పిల్లలు ఉన్నారు కదా, మొన్న ఆమె ఎవరు మీ కోడలా ఎవరు ఆమె చనిపోయిన ఆమె ఎవరు? యారాలు కదా. ఇప్పుడు మన్మన్లు ఇక్కడ కట్టుకుంటారు కదా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వస్తే కట్టుకుంటే కమిటీకల్లా సిఫార్సు చేస్తారు, శాంక్షన్ చేపిస్తారు.
ఫస్ట్ ఇల్లు ఉన్నప్పుడు మాది ఫస్ట్ ఇల్లు ఉన్నప్పుడు వాటర్ వచ్చింది ఇంట్లో, అంటే పోయినసారి పోయినసారి ఇంట్లో వాటర్ అట్లా వచ్చింది. పోయినసారి సేమ్ ఇదే సిచ్యువేషన్.
మూడు ఫోటోస్
మాట్లాడతారు సార్.
పేదోళ్ళు కాబట్టి మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. అందులో మళ్ళీ ఇది ఒక నష్టం.
వస్తాము, మీరు కొద్దిగా రాయండి.
ఓకే మేడం, చెప్దాం, సార్కి చెప్దాము.
ఇప్పుడు ఆ ట్రాక్టర్ ఖర్చు ఏది ఉంటే ఆ ట్రాక్టర్ ఖర్చు ఇస్తారు వాళ్ళు, అంతే.
రెండు ఇల్లు అవతల ఉన్నాయి.
ఎవరు వాళ్ళు ఇంట్లో?
ఈమె కూడా ఎలిజిబుల్, ఎందుకంటే ఇది కూడా పాత రేకులది ఉంది. ఈ ఆ బ్లాంక్ ఇచ్చే సామాన్ చూడు. వాళ్ళ ఈమెకి ఇస్తారు, ఈమెకి వాళ్ళంతా వాళ్ళు ఒకటే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.